హాయ్ అండి, welcome to our channel Bhavishya muchatlu. నేను ఈరోజు ఎండు రొయ్యలతో కారం ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఎండు రొయ్యల కారం అండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకోసం నేను ఈ ఇంత ఇవి ఎంత క్వాంటిటీనో నాకు తెలియదండి, తీసుకొచ్చినారు. చూడండి, ఒక వన్ కప్ పైన ఉంటాయి. ఇవి ఫస్ట్ వేయించుకోవాలండి, వేయించి క్లీన్ చేసుకోవాలి. ఇవి బాగా చూసుకోవాలండి, చిన్న చిన్న రాళ్ళు ఏదన్నా ఉంటాయి చూడండి, ఇట్లా ఏమన్నా ఉన్నా ఏరేసుకోవాలి, తీసేసుకొని. ఇవి ఎండిచింటారు కాబట్టి ఖచ్చితంగా మిక్స్ అయ్యి ఉంటాయి, బాగా చూసుకోవాలి. ఏమన్నా పుల్లలున్నా రాళ్ళున్నా అట్లా వేరేసుకొని ఒక బాండిల్ పెట్టేసుకొని ఫ్రై చేయాలండి. ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కొద్దిసేపు అట్లా వేయించాలి, ఎందుకంటే బయట ఎండిచ్చింటారు కదా, ఏమన్నా ఉన్నా కూడా వెళ్ళిపోతాయి. కొద్దిసేపు వేయించి నీట్గా క్లీన్ చేసుకోవాలండి, కడగాలి నీళ్ళలో. కొంచెం అట్లా వేడి చేసుకుంటే చాలండి. ఏదైనా ఉన్నా ఏమంటారు, ఎక్కడంటే అక్కడ వేసి ఎండించింటారు కదా, కొంచెము వేయించినామంటే వేడి చేసినామంటే బాగుంటుంది. చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని నీళ్ళతో బాగా రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలండి. ఇసుక కొంచెం ఉంటుంది దీనికి, మట్టిలాగా అట్లా ఉన్నట్లు ఉంటుంది. ఆఫ్ చేసి బాగా నీళ్ళు వేసుకొని క్లీన్ చేసుకోవాలండి. బాగా ఇట్లా అన్నామంటే దానికి ఏమన్నా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. గట్టిగా నలపకూడదండి, నలిపితే విరిగిపోతాయి ఇవి. ఇట్లా రెండు మూడు సార్లు మనం ఈ విధంగా క్లీన్ చేసుకుందాము. చూడండి ఎంత వస్తుందో డస్ట్ అంతా. ఇప్పుడు రెండు మూడు సార్లు క్లీన్ చేసుకున్నామండి. ఇసుక ఏమన్నా ఉన్నా వెళ్ళిపోతుంది, లేదంటే కొన్నిట్లో ఇసుక ఉందంటే కసకస అన్నట్లు ఉంటుంది తినేటప్పుడు. నేను ఈ రొయ్యల కోసము ఇన్ని పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి, ఒక పది పదహైదు ఉంటాయి. ఒక మూడు ఎర్రగడ్డలు తీసుకున్నాను. మనం కారం కదా, పచ్చి కారం చేస్తున్నాం. కొంచెం వెల్లుల్లిపాయ తెల్లగడ్డ తీసుకున్నానండి. ఇవన్నీ ఇప్పుడు చిన్న రోల్లో వేసి కచ్చా పచ్చాగా దంచేసుకుందాము. చిన్న ముక్కలు చేస్తున్నానండి, అట్లనే దంచినామంటే లేట్ అవుతుంది. కొంచెం ముక్కలు చేసుకొని వేసుకున్నామంటే ఫాస్ట్గా మెదిగిపోతుందండి, మరీ మెత్తగా దంచకూడదు. పచ్చిమిరపకాయలు కూడా అన్నీ తొడిమలు తీసేసుకుందాము, తీసేసి దంచేసుకుందాము. చాలా బాగుంటుందండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చాలా రోజులు అయింది చేసి నేను, టూ ఇయర్స్ దగ్గర దగ్గర అయింది. వీడియో తీసి వీడియో తీయడానికైనా చేయాలనుకుంటా ఉన్నాను, ఈరోజు తీసుకొచ్చినారు.
కొంచెం ముక్కలు చేసుకుంటే నేను చిన్న రోల్లో దంచుతున్నానండి, అందుకే ముక్కలు చేస్తున్నాను. ఫస్ట్ పచ్చిమిరపకాయలు తెల్లగడ్డ వేసుకుందామండి. అండి ముద్ద కూర, అది కూడా ఒక వీడియో చేసి చూపిస్తాను. బాగా దంచేసుకుందాం కచ్చా పచ్చాగా, మరీ మెత్తగా ఉంటే టేస్ట్ ఉండదు. రోల్ లేని వాళ్ళు మిక్సీకి వేసేసుకోండి. మిక్సీకి మరీ మెత్తగా లేకుండా కచ్చా పచ్చాగా కొట్టండి. కచ్చా పచ్చాగా మెదిగిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ ఎర్రగడ్డ వేసుకుందామండి. ఎర్రగడ్డ కొంచెం ఉప్పు వేసుకుందాము. కొద్దిగా వేస్తున్నానండి, ఆల్రెడీ వాటిలో కొంచెం ఉప్పు ఉంటుంది క్వాంటిటీ. ఇప్పుడు ఇది కూడా కొంచెం దంచేద్దాము. చూడండి, ఈ విధంగా సరిపోతుంది. ఇప్పుడు ఒక బాండిల్ పెట్టేసుకుందాము. ఒక గరిట ఆయిల్ తీసుకున్నానండి. కొన్ని పోపు గింజలు వేస్తున్నాను. శనగపప్పు కొంచెం ఎక్కువే తీసుకోండి, టేస్ట్ ఉంటుంది, తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇంకా నచ్చిన వాళ్ళు శనక్కాయ పప్పులు కూడా, వేరుశనగపప్పు అంటారు కదా, అవి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో తినేటప్పుడు నములుకొని తినచ్చు, చాలా బాగుంటుంది ఆ ఫ్లేవరు. కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. ఇది పోపు కొంచెం వేగాక ఇందాక వేయించి కడిగి పెట్టుకున్నాం కదా, ఎండు రొయ్యలు వేసి బాగా వేయించుకోవాలండి. దీనిలో వేయించినామంటే కొంచెం పచ్చి వాసన లేకుండా బాగుంటుంది. కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. ఇట్లానే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇట్లా వేయించుకుందామండి కొద్దిసేపు. కర్రీ కంటే కూర కంటే ఇది చాలా బాగుంటుంది. చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా నీకు వన్ వీక్ టెన్ డేస్ కూడా ఉంటుందండి, ఏం కాదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొందరు పిల్లలకు ఈ స్మెల్ నచ్చదండి, తినే వాళ్ళకు మాత్రం చాలా బాగుంటుంది, తినని వాళ్ళకి ఈ వాసన పట్టదు చాలామందికి. ఇది కొద్దిగా వేయించేసుకుందాము. ఇట్లా కొద్దిగా వేగిన తర్వాత మనం ఇందాక దంచుకున్నాం కదా పచ్చి కారము, అది వేసుకుందాము. మధ్యలో వేసేసామంటే కొద్దిసేపు పచ్చివాసన లేకుండా ఇది కూడా బాగా వేగిపోతుంది. కొంచెం పసుపు యాడ్ చేసుకుందామండి. కొద్దిగా ఒక స్పూన్ అంతా ధనియా పౌడర్ కూడా వేసుకుందాము. ఈ టైంలో వేసి బాగా కలిపేసుకుందామండి.
చాలా ఈజీ అండి, ఫాస్ట్గా అయిపోతుంది, పిల్లలు కూడా చేయొచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పచ్చి వాసన పోయేంత వరకు కొద్దిసేపు ధనియాల పొడి పసుపు వేసాం కదా, కొద్దిసేపు వేయించుకొని ఇందాక రోల్లో మనం దంచుకున్నాం కదా, ఆ వాటరే దీనిలో వేస్తున్నానండి. కొద్దిసేపు అట్లా ఉడికినట్లు ఉందంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఈ రోల్ కడిగేసుకునే నీళ్ళే దీనిలో వేస్తున్నాను. కొంచెం చాలు, ఎక్కువ వేయకూడదండి. కొంచెం వేస్తే రొయ్యలు కొంచెం మెత్తబడతాయి. ఇట్లా చేసేసుకొని ఉప్పు ఆల్రెడీ వేసినాం మనము, ఒకవేళ సరిపోకపోతే లాస్ట్లో వేసుకుందాం. మూత పెట్టేసి ఒక five to ten minutes medium ఫ్లేమ్లో ఉడికించుకుందామండి. చూద్దామండి, ఒక టెన్ మినిట్స్ దాకా అవుతుంది. మీడియంలో పెట్టేశాను, మధ్య మధ్యలో కలుపుతూ వచ్చానండి, లేదంటే అడుగంటిపోతుంది. నీళ్ళన్నీ ఇంకిపోయాయి. మనకు నీళ్ళు ఇంకిపోతే చాలు, రొయ్య మెత్తబడుతుంది, బాగుంటుంది, తినడానికి కూడా సాఫ్ట్గా ఉంటుంది. ఈ విధంగా నీళ్ళు ఇంకిపోవాలండి. మీకు నీళ్ళు వద్దనుకుంటే నీళ్ళు వేయకుండా కూడా అట్లనే ఫ్రై చేసేసుకోవచ్చు, అది ఇంకా ఫాస్ట్గా అవుతుంది. కాకపోతే కొద్దిగా నీళ్ళు వేసామంటే బాగా ఉడుకుతుంది. ఓకే అండి, చూడండి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇవి హండ్రెడ్ గ్రామ్స్ అనుకుంటానండి, వెయిట్లో హండ్రెడ్ గ్రామ్స్ ఏమో తీసుకొచ్చినారు, ఒకసారికి సరిపోతుంది. హండ్రెడ్ గ్రామ్స్ అనుకుంటానండి ఇవి తీసుకొచ్చింది. ఒకసారికి సరిపోతాయి, ఒక ఐదు మంది నాలుగైదు మందికి సరిపోతుంది. ఇది పొడి కూడా చేయొచ్చండి, కారం పొడి కూడా పొడిలాగా చేసి కూడా పెట్టుకోవచ్చు. అది కూడా ఒక వీడియో చేస్తాను నేను. చూడండి బాగా వేగిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేస్తాను. అయిపోయింది. టేస్ట్ చేద్దామండి, నోరు ఊరిపోతుంది. టూ త్రీ ఇయర్స్ అయిందండి నేను ఇది చెయ్యక, చాలా రోజులు అయిపోయింది. పాప వాళ్ళు తినరేమో ఆ స్మెల్కు, మామూలుగా మటన్ చేస్తేనే ఆ స్మెల్కు పాప తినదు, అందుకు చేయలేదు. ఈరోజు చేస్తానంటే చెయ్యమనింది, అందుకే చేశానండి. టేస్ట్ చూద్దాము. చేస్తుంటూనే తినాలనిపిస్తుంది ఆ స్మెల్కి, అంత బాగుంటుంది. కారం చాలా బాగుంటుందండి. ఎక్కువ మీకు ఇంకా క్వాంటిటీ ఎక్కువ కావాలంటే ఎక్కువ పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి, చేసుకోవచ్చండి. కాలిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.